కవితకు కలిసొచ్చేనా? త్వరలో బెయిల్. కాబోయే సీఎం కవితేనా? కాబోయే సీఎం ఈ ముద్దార్కం చేసిందని కవితను సీఎం చేస్తారా? తెలంగాణ రాష్ట్రంలో యాభై మంది లిక్కర్ స్కామ్ లో యాభై మంది దోషులుంటే మన ఏకైక మహిళ ఎవరంటే ఈ కవితనే. కవితక్క బ్రాండ్ అంబాసిడర్, బతుకమ్మకి బ్రాండ్ అంబాసిడర్ మన కల్వకుంట్ల కవితక్కనే ఏకైక లేడీ ఉన్నదంటే దాంట్లో దోషిగా. ఇక గీమన్ సీఎం చేస్తే ఇక తెలంగాణ రాష్ట్రం అంతా మన కాళేశ్వరం స్కామ్ ఎట్లయిందో ఇక అన్ని స్కామ్లే స్కామ్లలోనే కొట్టుకోవద్దు తెలంగాణ రాష్ట్రం. ముఖ్యమంత్రి లేదు, ఏం లేదు, ఉన్న పార్టీ ఉడుచుకోబోతుంది. ముఖ్యమంత్రి ఏడికెళ్ళి చేస్తారు? దాన్నే రేపో నేడో పార్టీలలో విలీనం చేయాల్సిందే బీఆర్ఎస్ పార్టీని. అంత ముచ్చట. జైలు పాలైన వాళ్ళకే సీఎం అయ్యే యోగ్యత. మొన్న జగన్, నిన్న రేవంత్, చంద్రబాబులకు అవకాశం. ఢిల్లీ లిక్కర్ కేసులో జైలు పాలైన కేసీఆర్ కూతురు నేడో రేపో బెయిల్పై బయటకు వచ్చే ఛాన్స్. నేడో రేపు వస్తుండొచ్చు. సో ఉన్నటువంటి ఆ కోర్టులు వాటి పని అవి చేసుకుని వెళ్తుంటాయి. బెయిల్ అయితే రావచ్చు, కానీ ఇక ఈ సీఎం అయ్యే అర్హత మళ్ళా నాయకురాలయ్యే అవకాశం ఉంటుందంటే అదంతా ఉత్తముచ్చటనే. ప్రజలలో ఏదో మెసేజ్ తీసుకోనికే తప్ప పార్టీ ఉనికి అంతా కోల్పోయింది, పార్టీ అంతా సర్వనాశనం అయిపోయింది. ఉన్నటువంటి ద దౌర్జన్యాలు చేసుడు, కబ్జాలు చేసుడు, స్కాములు చేసుడు ఉంటే ప్రజలు ప్రతి ఒక్కటి గుర్తించే ఈనాడు బుద్ధి చెప్పిర్రు, కాంగ్రెస్ గవర్నమెంట్ ని తీసుకొచ్చిర్రు, మార్పు కోరుకున్నారు ప్రజలు. కేటీఆర్ ను కేటీఆర్ ను సీఎం చేయాలనే కలలు కన్న కేసీఆర్, అందుకు విరుద్ధంగా కవిత ముఖ్యమంత్రి అయ్యే అవకాశం. అన్నకు చెల్లె చెక్కు పెట్టను ఉంది. ఇక్కడ చెస్సే లేదు, ఇంకా చెక్కేడికెళ్ళి పెడుతుంది. ఈ కాడని కాడ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని గేమ్ ప్లాన్ చేయడానికి ఆడేం లేదు. గ్రౌండ్ లెవెల్ నాయకులు అందరూ వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయినాక ఏం ఉత్త చీపురు కట్ట పట్టుకొని ఊడ్చేది ఉంది, ఏం లేదు ఇక కథ. అన్నకు చెల్లె చెక్కు పెట్టనుందా? తెలంగాణలో కీలకం కీలకం కానున్న కవిత, ఫ్యూచర్ ముఖ్యమంత్రి అంటూ జోరుగా ప్రచారం. జోరు లేదు, ఏం లేదు, అంత తుప్పాష్ కథలు ఇవన్నీ. కలిసి వచ్చే కాలం వస్తే నడిసొచ్చే కొడుకు పుడతాడు అనే సామెత ఒకప్పటిది. కానీ జైలుకు మళ్ళీ వెళ్ళి వస్తే సీఎం అయ్యే భాగ్యం వస్తుంది. అయితే జైలుకి వయసు వచ్చిన వాళ్ళందరూ సీఎం అయితే ప్రతి ఒక్కరు పోతారు, అందరు నాయకులు అందరూ పోతారు. మరి ప్రతి ఒక్కరు స్కాములు చేసుడు, జైలుకి వయసు వచ్చుడు చేస్తే అందరు సీఎం అవుతారు. అంటే రాజకీయానికి విలువలు ఎక్కడ ఉన్నాయి అసలు? ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అది నిజమే అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ లో ఇద్దరు సీఎంలు, తెలంగాణ ముఖ్యమంత్రి జైలుకెళ్లి వచ్చాకనే సీఎం సీటు దక్కిందని చెప్పాలి. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్లి వచ్చారు. అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం గతంలో జైలు పాలైనోడే. అయితే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బిడ్డ కల్వకుంట్ల కవిత కూడా ఢిల్లీ లిక్కర్ కేసులో ఇరుక్కుంది. అందులో భాగంగానే మార్చి పదిహేను బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. దాదాపు ఐదు నెలల పాటు తిహార్ జైలులో ఉంది. సో బెయిల్ అయితే వస్తుండొచ్చు, కానీ చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. కానీ ఇక సీఎం అయ్యే అవకాశాలు కవితకు ఉన్నాయి. ఇవన్నీ బేకారు ముచ్చట్లు. తీసుకుపోయినా ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటిదాకా ముంచింది తెలంగాణ రాష్ట్రాన్ని ముంచింది, బాగానే ముంచినారు.
ఇంకా మళ్ళీ వచ్చి సీఎం పగ్గాలు చేపడతా, కేటీఆర్ని పక్కకు పెడతాటుండు. పార్టీ లేదు ఈడ, ఏడికెళ్ళి ముఖ్యమంత్రి అవుతావు కవితక్క? ఇక ఇట్లా రాసుడు కూడా బంద్ చేసేయమని చెప్పి పత్రికల వాళ్ళకి.